ఈ శారీస్ అన్నీ కూడా మీకు like 100 count pure cotton products. But sarees special ఏమిటంటే మెయింటెనెన్స్ ఫ్రీ శారీస్. మీకు గంజి స్టార్చ్ పెట్టాల్సిన అవసరం లేకుండా చాక్లెట్ కలర్ షేడ్తో అండ్ శారీ అంతా కూడా ప్రింట్స్ వచ్చాయి. సో ఈ శారీతో పాటు భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ అన్నీ మీరు వెబ్సైట్కి వెళ్ళి చెక్ చేయొచ్చు.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈరోజు వీడియోలో మొత్తం కూడా మీకు మల్మల్ కాటన్ శారీస్, ఎవరైతే గంజి అవసరం లేకుండా కాటన్ ఫ్యాబ్రిక్లో శారీస్ కావాలంటున్నారో వితౌట్ మెయింటెనెన్స్ ఈ శారీస్ మీరు యూజ్ చేయొచ్చు. చాలా బాగుంటాయి. ఇవి ప్రైస్ కూడా మీకు రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. కలెక్షన్ అయితే చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు వీడియోలో మీకు చూపించే మల్మల్ కాటన్ శారీస్లో ఫస్ట్ డిజైన్ చూసుకుంటే ఈ శారీస్ అన్నీ కూడా మీకు like 100 count pure cotton products. But sarees special ఏమిటంటే మెయింటెనెన్స్ ఫ్రీ శారీస్. మీకు గంజి స్టార్చ్ పెట్టాల్సిన అవసరం లేకుండా, ఐరన్తో అవసరమే లేకుండా ఈ శారీస్ జస్ట్ వాష్ చేసి మీరు వేర్ చేయొచ్చు. విత్ బ్యూటిఫుల్ డిజైన్స్ ఈరోజు మీ ముందుకు తీసుకొస్తున్నానండి. ఫస్ట్ డిజైన్ చూడండి, టూ బోర్డర్స్, శారీలో సేమ్ బోర్డర్స్. మీకు ఇందులో మెయిన్గా ఏమిటంటే మీరు చూసుకుంటే ప్రింట్ అనేది చాలా న్యాచురల్గా ఉంటుంది. సో మీకు ఇలాగా ఫస్ట్ డిజైన్ చూపిస్తున్నాను. విత్ ఈ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. మీకు వెయిట్ తక్కువతో బ్యూటిఫుల్ డిజైన్తో అండ్ మెయిన్గా బ్లౌజ్ కాంబినేషన్స్ కూడా మీకు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఇస్తున్నారు. 80 సెంటీమీటర్స్ ప్రైస్ కూడా 640 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ ఫస్ట్ డిజైన్లో మీకు మొత్తం కూడా ఇలాగ లైట్ బ్రౌన్ షేడ్లో అయితే మీకు చూపిస్తున్నాను. వీడియోలో ఇంకా మంచి డిజైన్స్ మీకు మొత్తం వీడియో ఎండింగ్ వరకు చూస్తే చాలా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. బట్ స్టార్టింగ్ మీకు బ్రౌన్ శారీస్, బ్రౌన్ కలర్స్లో శారీస్ చూపిస్తున్నాను. అండ్ ఈ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. అండ్ ఈ శారీకి పైట్ చెంగిలాగా బ్లౌజ్ చూస్తే మీకు ఇలా ఉంటుంది. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలన్నా ఫొటోస్ కూడా మీకు సెండ్ చేస్తాం. జస్ట్ ఈ శారీస్ అన్నీ మీరు వాట్సాప్లో కలెక్షన్స్ చెక్ చేసి ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ ఇందులోనే డిజైన్స్ చూడండి, డిజైన్స్ మాత్రం వీడియోలో చాలా బ్యూటిఫుల్గా ఉండబోతున్నాయి. అండ్ ఇది మీకు టూ సైడ్ బోర్డర్స్ సేమ్ బోర్డర్స్తో మ్యాంగో ప్రింటెడ్ డిజైన్స్ వస్తుందండి. కలర్స్ పోవండి, మీకు కలర్ గ్యారంటీ ఉంటుంది. చాలామంది కలర్స్ గురించి అడుగుతుంటారు, కలర్ గ్యారంటీ ఉంటుందండి. అండ్ బ్లౌజెస్ ఇందులో మీకు సో చూడండి ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే పింక్ కలర్ కాంబినేషన్ కూడా, pink with sky blue colour combination. And మీకు వీడియోలో చూపించే శారీస్లే కాకుండా మన వెబ్సైట్ www.bhavanahandlooms.in మన వెబ్సైట్లో కూడా మల్మల్ కాటన్ శారీస్తో పాటు ఇంకా బ్యూటిఫుల్ డిజైన్స్ కూడా స్టాక్ అవైలబుల్ ఉంది. మీరు డైరెక్ట్గా వెబ్సైట్కి వెళ్ళి కూడా మన కలెక్షన్స్ అనేవి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. బ్లౌజ్ ఇలా వస్తుంది.
అండ్ ఇంకొక బ్యూటిఫుల్ మీకు grey colour combination. So grey with మీకు వైలెట్ షేడ్ ఎంత బాగుందో చూడండి శారీ. సో చాలా బాగుంది. మళ్ళీ చెప్తున్నాను, మెయింటెనెన్స్ ఫ్రీ శారీస్, వీటికి గంజి పెట్టాల్సిన పని అసలు లేదండి. అండ్ ఇందులో మీకు బ్లౌజ్ చూస్తే సో చూడండి బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ మీరు ఆర్డర్ చేశాక పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మనం పంపిస్తామండి. ఒకవేళ మీరుంటున్న ఏరియాకి డెలివరీ కొరియర్ ఆప్షన్ లేకపోయినా ఆల్టర్నేటివ్ ఇండియన్ పోస్ట్ నుంచి శారీస్ మీకు డిస్పాచ్ చేస్తాము. బట్ మీరు ఆర్డర్ చేసే ప్రతి పార్సిల్స్ కూడా మీకు హోమ్ డెలివరీ, ప్రతి పార్సిల్ ఇంటికే వచ్చి పార్సిల్ ఇచ్చి వెళ్తారు. డోర్ డెలివరీ ఫెసిలిటీ ఉంటుందండి. ఇండియాలో మీరు ఎక్కడి నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేసినా మీకు హోమ్ డెలివరీ ఫెసిలిటీ ఉంటుంది. అండ్ బ్లౌజ్ చూడండి, సో ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, క్లాసికల్ బ్లాక్ కలర్. మీకు శారీ అంతా బ్లాక్ కలర్తో ఎంత బాగుందో చూడండి. ప్రైస్ మాత్రం వీడియోలో ఏ శారీ అయినా కానీ 640 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ మాత్రమేనండి. అండ్ బ్లౌజ్ మీకు శారీ బ్లౌజ్ చూడండి, సో బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో ఈ కలర్ మీకు blue with sky blue border వచ్చింది. అండ్ శారీ అంతా కూడా చూడొచ్చు. అండ్ ఈ చీరకి మీకు పైట్ చెంగు అండ్ బ్లౌజ్ చూస్తే ఇలా వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ చాక్లెట్ కలర్ షేడ్తో. అండ్ శారీ అంతా కూడా ప్రింట్స్ వచ్చాయి. సో ఈ శారీతో పాటు భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ అన్నీ మీరు వెబ్సైట్కి వెళ్ళి చెక్ చేయొచ్చు. బ్లౌజ్ పీసెస్ నుంచి కాటన్ శారీస్ వరకు అన్ని కాటన్ ఫ్యాబ్రిక్ ప్రొడక్ట్స్ మన వెబ్సైట్లో అవైలబుల్ ఉంటుంది. సో ఒకసారి వెబ్సైట్ చెక్ చేసి కలెక్షన్స్ మీరు పర్చేస్ చేయొచ్చు. ఇలా ఉంటుంది. అండ్ ఇందులోనే ఇంకొక beautiful sari. So colour options చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. అండ్ ఖచ్చితంగా మిస్ కాకండి కలెక్షన్ మాత్రం. అండ్ మీకు బ్లౌజ్ ఈ శారీకి, సో బ్లౌజ్ అండ్ ఇందులో ఇలా ఉంటుందండి. శారీతో పాటే వస్తుంది ఈ శారీకి బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్, ఈ మోడల్లో ఇది లాస్ట్ కలర్ అండి, గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ ఈ శారీకి పైట్ చెంగు అండ్ బ్లౌజ్ చూస్తే ఇలా వస్తుంది. ప్రైస్ అన్నీ కూడా 640 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మల్మల్ కాటన్స్లో ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్. సో చూడండి, చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్ డిజైన్స్ ఉన్నాయో. సో వీడియోలో శారీస్ మీకు నచ్చితే వీడియోకి లైక్ చేయడం మర్చిపోవద్దండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. శారీస్ నచ్చాయంటే ఖచ్చితంగా ఒక్కసారి లైక్ చేయడానికి ట్రై చేయండి. అండ్ లైక్ చేసి వీడియో కంటిన్యూ చేయండి. ఇలా ఉంటుంది. అండ్ ఇందులోనే క్లాసికల్ ఎల్లో కలర్ కాంబినేషన్. So చూడండి, ఎల్లో కలర్ అంటే చాలామంది లైక్ చేస్తూ ఉంటారు, ట్రెడిషనల్గా చాలా బాగుంటుంది. So traditional look. And ఈ శారీకి బ్లౌజ్ ఇలా ఉంటుంది. అండ్ మళ్ళీ చెప్తున్నానండి, మీకు ఒకవేళ వీడియోలో డిజైన్స్ అర్థం కాకపోయినా, కలర్స్ కరెక్ట్గా తెలియకపోయినా ఖచ్చితంగా మీరు వాట్సాప్లో మెసేజ్ చేసి డీటెయిల్స్ అన్నీ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. కలర్స్ కానీ, ఇంకా shipping details, payment details, courier options, ఇలా డీటెయిల్స్ అన్నీ మీరు కన్ఫర్మ్ చేసుకున్నాకే ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ వీటితో పాటు ఎస్టర్డే మీకు హ్యాండ్లూమ్ వెరైటీస్. సో ఎవరైతే ఆఫీస్ వేర్కి అఫీషియల్గా శారీస్ కావాలని అడుగుతున్నారో కోయంబత్తూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఎస్టర్డే వీడియోలో అయితే రిలీజ్ చేశాము.
సో కోయంబత్తూర్ హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్ కూడా మీరు కలెక్షన్స్ చెక్ చేసి ఆర్డర్స్ చేయొచ్చు. చాలా బాగున్నాయి అవి కూడా. అండ్ బ్లౌజ్ ఇలా ఉంటుంది. అండ్ ఇంకా అప్కమింగ్లో వచ్చే మీకు కలెక్షన్స్ చాలా బాగుండబోతున్నాయండి. ఈసారి సమ్మర్ కలెక్షన్స్ భావన హ్యాండ్లూమ్స్లో చాలా బ్యూటిఫుల్ డిజైన్స్ అయితే చూడబోతున్నారు. మిస్ కాకుండా ప్రతిరోజు కలెక్షన్స్ చెక్ చేయండి. లేటెస్ట్ డిజైన్స్, చాలా మంచి డిజైన్స్ రాబోతున్నాయండి ఈ సమ్మర్కి మాత్రం. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ ఇలా ఉంటుంది. అండ్ ఇందులోనే ఇంకొక beautiful pink colour sari. So design చూడండి. సో ఇలా వస్తుంది డిజైన్ అంతా కూడా ఆల్ ఓవర్ ప్రింట్. మీకు శారీ అంతా ఇలానే ప్రింట్ వస్తుంది. అండ్ ఈ శారీకి సో పైట్ చెంగు, బ్లౌజ్ చూస్తే ఇలా ఉంటుంది. 640 free shipping. And ఈ శారీస్ అన్నీ కూడా మీకు హోల్సేల్గా బల్క్లో కావాలంటే మాత్రం ఇంకా రీజనబుల్ ప్రైస్కి వస్తుందండి. మీకు ఒకవేళ బల్క్లో కావాలి శారీస్ అంటే మాత్రం ఖచ్చితంగా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. హోల్సేల్గా మాత్రం మంచి రీజనబుల్ ప్రైస్కి అనేది మీకు వస్తుంది. ఇలా ఉంటుంది. ఎవరైతే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయబోతున్నారో, సో ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ ఫిబ్రవరిలో ఉన్నాం కదా, ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ కరెక్ట్ టైం అండి మీరు బిజినెస్ స్టార్ట్ చేయడానికి. ఖచ్చితంగా ఇప్పుడు మీరు బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. అండ్ మీకు కావాల్సిన కాటన్ ఫ్యాబ్రిక్ ప్రొడక్ట్స్, మళ్ళీ చెప్తున్నాను, కాటన్ శారీస్ అంటేనే భావన హ్యాండ్లూమ్ శారీస్. మీకు ఖచ్చితంగా రీజనబుల్ ప్రైస్లో handlooms and cotton fabric saris మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. అండ్ లాస్ట్ డిజైన్స్ చూడండి వీడియోలో. అండ్ శారీ అంతా సో మొత్తం కలంకారీ ప్యాటర్న్ వస్తుంది, పింక్ కలర్ శారీ. అండ్ ఈ శారీకి బ్లౌజ్ కాంబినేషన్ మీకు చూపిస్తే ఇలా ఉంటుందండి. అండ్ ఈ వీడియోలో ఈరోజు మీరు చూస్తున్న last and beautiful sari with sky blue colour shade వచ్చింది. అండ్ శారీస్ అన్నీ ఈరోజు చాలా బాగున్నాయి. మెయిన్గా without maintenance saris. And blouse మాత్రం ఇలా ఉంటుంది. Prices 640 rupees free shipping. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన బ్యూటిఫుల్ మల్మల్ కాటన్ శారీస్ మీకు నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.